హనుమాన్ విషయంలో దర్శకుడు ప్రశాంత్ వర్మ ఒక మాట ఇచ్చాడు. మరి ఇప్పుడు ఆ ఇచ్చిన మాట తప్పారా, లేదంటే హిట్ అయింది కదా అని ఇచ్చిన మాట పక్కన పడేశారా? కనీసం ఆ మాటైనా ప్రశాంత్ వర్మకు గుర్తుందా? ఇందాకటి నుంచి ఒకటే మాట మాట అంటున్నాను, ఇంతకీ ఏంటా మాట అనుకుంటున్నారు కదా, ఈ స్టోరీ చూసేయండి.
92 ఏళ్ల తెలుగు సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన సంక్రాంతి సినిమాగా హనుమాన్ చరిత్ర తిరగరాసింది. 30 కోట్ల లక్ష్యంతో బరిలో దిగి 300 కోట్లు వసూలు చేసింది. బాహుబలి, RRR తర్వాత 100 కోట్లకు పైగా లాభాలు తీసుకొచ్చిన సినిమాగా నిలిచింది హనుమాన్. తాజాగా ఈ చిత్ర 50 రోజుల వేడుకను ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు మేకర్స్. అంతా బాగానే ఉంది గానీ హనుమాన్ను ఇండియాతో పాటు జపాన్, చైనా, స్పెయిన్ లాంటి దేశాల్లోనూ విడుదల చేస్తామని చెప్పారు ప్రశాంత్ వర్మ. కానీ కొన్నాళ్లుగా ఆ ఊసే లేదు. తాజాగా 50 రోజుల వేడుకలో ఇంటర్నేషనల్ రిలీజ్ పై క్లారిటీ ఇచ్చారు ప్రశాంత్. ఇప్పటికే ఫారెన్ డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడామని, వాళ్లకు బాగా నచ్చిందని తెలిపారు ప్రశాంత్ వర్మ.
రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఈ సినిమాని ఇంకా ఎలా తీసుకెళ్ళాలి, ఇంకా ఇంటర్నేషనల్గా ఎలా తీసుకెళ్ళాలి, ఇప్పుడు స్పెయిన్లో, జపాన్లో, చైనాలో వీళ్ళందరూ డిస్ట్రిబ్యూటర్స్తో ఆల్రెడీ మాట్లాడాము. వాళ్ళందరూ సినిమా చూసారు, విపరీతంగా నచ్చింది. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ రిలీజ్ అన్నది చాలా త్వరగా జరగబోతుంది. సో ఈ సినిమా ఇప్పుడు మీరు ఎలాగైతే ఈ సినిమాని అరే మన తెలుగు సినిమారా అని ఎలాగైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారో, రేపొద్దున మన సినిమా ప్రపంచ దేశాల్లో కూడా మన తెలుగు సినిమా గొప్పతనాన్ని చాటబోతుంది.
హనుమాన్ను ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్ కు పంపిస్తామని తెలిపారు ప్రశాంత్ వర్మ. ఇక జై హనుమాన్ వర్క్ మొదలైందని, ఫస్ట్ లుక్ త్వరలోనే విడుదల చేస్తామని చెప్పారీన. హీరో ఎవరనేది మాత్రం చెప్పలేదు ఈ దర్శకుడు. చరణ్, బన్నీ, తారక్, ప్రభాస్ ఇలా అంతా బిజీగా ఉండడంతో జై హనుమాన్కు హీరో దొరకట్లేదు. అందుకే హనుమంతుడే హీరో అనేశారు ప్రశాంత్ వర్మ. మరి చూడాలిక సీక్వెల్ ఎలా ఉండబోతుందో.
ఇంకా చాలా స్టెప్స్ ఎక్కబోతున్నాము హనుమాన్తో. సో ఫెస్టివల్స్లో కానీ వాటిల్లో కానీ we are submitting this film. Hopefully we will win lot of awards and make some noise all over the world and tell people about the greatness of Telugu cinema. And yeah, already Jai Hanuman సంబంధించిన వర్క్ స్టార్ట్ అయింది. సో అతి త్వరలో దాని ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేయబోతున్నాము. <laughs> హనుమంతులు వారే హీరో. <laughs>